కొట్టిన ఇప్పుడు ఇట్లా.
ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది.
Welcome to Expert Online Academy. మనకు రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నటువంటి AP High Court previous years questions discussion అండి. ఓకే, సో డిస్కస్ చేయడం జరుగుతుంది. మనకు ఎక్స్పర్ట్ ఆన్లైన్ అకాడమీ వచ్చేసి ఓన్లీ 199 రూపీస్కే 25 టెస్ట్ కండక్ట్ చేయబోతున్నాము. సో మీరు expert online academy app play స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎగ్జామ్ మంచిగా రాయండి. All the very best. Okay, so మనకు క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ Andhra Pradesh లో నాణ్యతమైన మైకా ఉత్పత్తికి ప్రసిద్ధి చెందినటువంటి జిల్లా అడిగాడండి. ఓకే, క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే సో మినరల్స్ మీద క్వశ్చన్ అడగడం జరిగింది. సో మనకు ఏపీలో మేజర్గా ఏ డిస్టిక్లో ఏ మినరల్స్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది, సో ఇవన్నీ కూడా మనకు అబ్జర్వ్ చేయండి. ఈ మినరల్స్ పర్స్పెక్టివ్లో క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ మైకా చూసుకున్నట్లయితే Andhra Pradesh లో మైకా వచ్చేసి నెల్లూరు డిస్టిక్ అండి. ఓకే, సో ఇక్కడ కర్నూలు కాదు. సో కర్నూలు వచ్చేసి కర్నూలులో ఏముంటాయి మరి అంటే కర్నూలు కానీ కడప కానీ అబ్జర్వ్ చేయండి. రాయలసీమ రత్నాల సీమ కదా. సో ఈ రాయలసీమలో వచ్చేసి మేజర్గా ఏంటంటే గోల్డ్ అండి. సో గోల్డ్ కానీ సో డైమండ్స్ కానీ సో ఇవి ఎక్కువ ఉంటాయండి. ఓకే, సో గోల్డ్ కానీ డైమండ్స్ కానీ ఎక్కువగా ఉంటాయి రాయలసీమలో. సో ఇవి రెండు డిస్టిక్ని సో క్యాన్సిల్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ గుంటూరు, then next వచ్చేసి నెల్లూరు కదా. సో ఈ గుంటూరులో వచ్చేసి ఏంటంటే మనకు బాక్సైట్ కానీ సో ఇలాంటివి ఎక్కువ ఉంటాయండి. సో లైమ్ స్టోన్ కానీ బాక్సైట్ కానీ ఇవి ఎక్కువ ఉంటాయి. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు నెల్లూరు డిస్టిక్ అండి. ఓకే, then next ఇక్కడ డిస్టిక్ వైజ్ గా మినరల్ డిస్ట్రిబ్యూషన్ చూడండి. సో అనంతపూర్ వచ్చేసి అనంతపూర్ కానీ కడప కానీ కర్నూలు కానీ సో ఇవి మనకు రాయలసీమ డిస్టిక్ సపరేట్ గా ఫోకస్ చేయండి. సో కడప, సో చిత్తూరు వీటిలో అబ్జర్వ్ చేయండి. గోల్డ్ అండ్ గ్రాఫైట్ కానీ గోల్డ్ కానీ డైమండ్ కానీ, ఓకే సో డైమండ్ కానీ గోల్డ్ కానీ సో ఇలా ఇవి ఎక్కువగా ఉంటాయండి ఇక్కడ. ఓకే, సో ఇది. Then next వచ్చేసి మనకు ఈస్ట్ గోదావరి అయితే బాక్సైట్, గ్రాఫైట్ ఇవన్నీ ఉంటాయి. Then next గుంటూరులో కడప ఏంటి కాపర్, సిల్వర్, సో జిప్సమ్ ఇలా ఉంటాయి. కృష్ణా వచ్చేసి సో క్రాప్, టైటానియం, సో ఇవన్నీ కూడా ఇలా ఉంటాయండి. సో ఇవి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అబ్జర్వ్ చేయండి. ఓకే, then next వచ్చేసి ఇక్కడ Hyderabad tenancy. Okay, Hyderabad tenancy కౌలుదారి మరియు వ్యవసాయ భూముల చట్టం ఎప్పుడు ఆమోదించబడింది అంటున్నాడు. ఓకే, సో అయితే మనకు హైదరాబాద్ ఇక్కడ టెనెన్సీ యాక్ట్ ఈ చట్టము తీసుకురావడం జరిగింది కదా. సో ఈ చట్టం గురించి ఏ సంవత్సరంలో తీసుకురావడం జరిగిందని అడగడం జరిగింది. ఫస్ట్ మనకు హైదరాబాద్ ఏ విధంగా ఉంది చూసినట్లయితే సో హైదరాబాద్ ని ఎవరు నిజామ్స్ పరిపాలించారండి. ఓకే, సో ఇక్కడ హైదరాబాద్ ని నిజామ్స్ పరిపాలించడం జరిగింది 1724 నుంచి. ఓకే, సో 1948 దాకా కూడా మనకు నిజామ్స్ పరిపాలించడం జరిగింది. సో మనకు 1947 ఆగస్టు 15 రోజు ఇండిపెండెన్స్ వచ్చినప్పటికి కూడా ఇక్కడ హైదరాబాద్ ప్రిన్స్లీ స్టేట్ మాత్రం సో భారత యూనియన్లో కలవలేదు. ఆ తర్వాత 1948 సెప్టెంబర్ 17 రోజు కలవడం జరిగింది. 17th ఇక్కడ ఈ పీరియడ్ నుంచి చూసుకున్నట్లయితే మనకు 1956లో Andhra Pradesh ఫామ్ అవడం జరిగింది. Andhra Pradesh ఫామ్ అవడం జరిగింది. సో ఈ గ్యాప్ లో ఏంటంటే సో చట్టాలు తీసుకురావడం జరిగింది. స్పెషల్ గా హైదరాబాద్ లో భూములు అనేవి చాలా ఎక్కువ అండి, గవర్నమెంట్ ల్యాండ్స్. ఓకే, అందువల్ల ఇక్కడ చట్టాలు తీసుకురావడం జరిగింది. రైతులకు కానీ కౌలుదారులకు, టెనెంట్స్ కౌలుదారికి కానీ ప్రొటెక్షన్ కోసము చట్టాలు తీసుకురావడం జరిగింది. అలా తీసుకొచ్చినటువంటి చట్టమే 1950 అండి. ఓకే, సో 1950లో తీసుకురావడం జరిగింది టెనెన్సీ యాక్ట్ అనేది, కౌలుదారి చట్టం అనేది. సో 1950లో తీసుకురావడం జరిగింది. ఇది రైట్ ఆన్సర్ అండి. ఓకే, సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఇది 1960 కాదు. సో ఓకే, ఇక్కడ ఈ 53తోని కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, మనకు 53లో Andhra Pradesh ఫామ్ అయ్యింది. ఓకే, సో ఇక్కడ 50 53 అనేది కన్ఫ్యూజ్ అవుతాము. సో డెఫినెట్గా ఆన్సర్ వచ్చేసి మనకి ఇక్కడ 1950 అండి. ఓకే, సో ఇది. Then next వచ్చేసి మాల్తూజియన్ సిద్ధాంతం ప్రకారం జనాభా సో డాష్ లో పెరుగుతుంది. ఇక్కడ 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్స్పోనెన్షియల్ సిరీస్, జనరల్ గా వచ్చేసి అందరూ కూడా జనాభా ఎక్స్పోనెన్షియల్ సిరీస్ అనుకుంటామండి. ఓకే, సో ఎక్స్పోనెన్షియల్ సిరీస్ కానీ, సో ఏంటంటే ఫైబోనాచి సిరీస్ కానీ, then next geometric progress కానీ, సో అర్థమెటిక్ ప్రోగ్రెషన్ కానీ, సో ఇలా ఉన్నాయి 4 ఆప్షన్స్. ఇక్కడ మనకు మాల్తూజియన్ సిద్ధాంతం అంటారండి. మాల్తూజియన్ అనే అతను ఏం చేస్తాడంటే మనకు ఒక సిద్ధాంతాన్ని పాపులేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. జనాభాని ఏ విధంగా పెరుగుతుంది, సో ఏంటి అనేది జనాభా గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడండి థీరీస్. దీన్ని మాల్తూజియన్ థియరీ అంటారు. ఈ మాల్తూజియన్ థియరీ వచ్చేసి పాపులేషన్ జనాభా అనేది ఏంటంటే సో జామెట్రిక్ ప్రోగ్రెస్ అండి. ఓకే, జామెట్రిక్ ప్రోగ్రెస్ లో పెరుగుతుంది, గుణాత్మక శ్రేణిలో పెరుగుతుంది అన్నాడు. The next but food, ఈ జనానికి కావాల్సినటువంటి ఫుడ్ మాత్రము ఏంటంటే అర్థమెటిక్ ప్రోగ్రెస్ లో పెరుగుతుంది అన్నాడండి. ఓకే, సో ఇది ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇది మేజర్ గా పాపులేషన్ మాత్రం జామెట్రిక్ ప్రోగ్రెస్, ఫుడ్ మాత్రము అర్థమెటిక్ ప్రోగ్రెస్ లో పెరుగుతుంది అన్నాడు. ఓకే, సో కానీ ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటంటే జనాభా అన్నాడండి. సో జనాభా అన్నాడు కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే జామెట్రిక్ ప్రోగ్రెస్ అండి. ఓకే, సో ఇది రైట్ ఆన్సర్, అర్థమెటిక్ ప్రోగ్రెస్. ఇవి రెండింటిలో కన్ఫ్యూజ్ అవుతాము. జనాభా వచ్చేసి ఎందుకంటే సింపుల్ లాజిక్ గుర్తుపెట్టుకోండి, మనకు ఫుడ్ జనాభా పెరిగినంత స్పీడ్ లో ఫుడ్ అనేది పెరుగుతలేదు కదా. సో ఇది ఇలా అబ్జర్వ్ చేయండి. సో ఇది అతను చెప్పిన థియరీ అది అండి. ఓకే, సో ఎక్స్పోనెన్షియల్ కాదు, సో ఇక్కడ ఫైబోనాచి సిరీస్ కాదండి. ఓకే, సో ఇది. Then next వచ్చేసి ఇక్కడ క్రింది ప్రవచనాల్లో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ కి సంబంధించినటువంటి ఏవి సరైనవి అన్నాడండి. ఓకే, సో ఇక్కడ మనకు ట్రేడ్, సో ట్రేడ్ లో ఉంటాయి కదా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ లో మనకు బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ గురించి రెండు స్టేట్మెంట్స్ అడగడం జరిగింది. ఫస్ట్ వన్ వచ్చేసి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ కనిపించే లావాదేవీలను మాత్రమే నమోదు చేస్తుంది. సో ఇది ఇక్కడ ఏంటంటే కీవర్డ్ ఇచ్చాడు కదా, మాత్రమే అన్నాడండి. సో ఓన్లీ అని ఉన్న స్టేట్మెంట్స్ కి స్పెషల్ గా ఫోకస్ చేయండి. సో అన్ని సార్లు మాక్సిమం రైట్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి కొన్నిసార్లు. సో అందువల్ల ఇది అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఓన్లీ అని ఇచ్చాడు కదా, ఏమన్నాడు? సో బాహ్యంగా కనిపించే లావాదేవీలను మాత్రమే అన్నాడు కాబట్టి సో ఇది తప్పండి స్టేట్మెంట్. Then next వచ్చేసి double entry book copying system ద్వారా నిర్వహించబడుతున్నట్టున్న సో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ ఖాతా ఎప్పుడు సమతుల్యంగా ఉంటుంది అంటున్నాడండి. ఓకే, సో ఇక్కడ జనరల్గా అయితే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అనేది సమతుల్యంగా ఉండదు. ఎందుకంటే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అనేవి ఎప్పుడు కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. సో ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ లో వేరియన్స్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఎప్పుడు కూడా బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ అనేది సమతుల్యంగా ఉండదు. సో కానీ double entry book copying system ద్వారా ఏమవుతుందంటే సమతుల్యంగా ఉంటుంది. సో ఇది ఇక్కడ మనకి ఇక్కడ మెన్షన్ చేశాడు కదా, సో అందువల్ల ఇది రైట్ ఆన్సర్ అండి. ఓకే, సో ఇక్కడ ఆప్షన్ వచ్చేసి మనకు సో ఓన్లీ ఆప్షన్ 2 అనేది సో రైట్ అండి. ఓకే, ఇది then next వచ్చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014లో సో ఏ భాగంలో ఉన్నత విద్యాభ్యాసానికి సంబంధించినటువంటిది సంబంధం కలిగి ఉంది? ఓకే, సో అయితే మనకు ఆంధ్రప్రదేశ్ చట్టం తీసుకురావడం జరిగింది. ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ బిల్ ఉంది కదా, సో ఇది మనకి ఏం చేస్తుంది, ఈ చట్టం ద్వారా ఏం చేస్తుందంటే సో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండుగా విడిపోతున్నాయి. ఓకే, సో ఇది అండి. అయితే మనకు ఈ ప్రొటెక్షన్ పర్పస్ లో కొన్ని ఏంటంటే పార్ట్స్ గా విడగొట్టడం జరిగింది. ఓకే, సో ఈ పార్ట్ లో హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి ఎక్కడ ఉంది అంటున్నాడు. ఓకే, 11th part లో ఉందండి. 11th part లో సో మనకు హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి ఉంది. సో ఇది అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఇక్కడ ఆప్షన్ వచ్చేసి 2 ఇది. The next మనకు ఎన్ని పార్ట్స్ ఉన్నాయి ఏంటి చూసినట్లయితే ఒకసారి చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకు 12 పార్ట్స్ ఉన్నాయి, 12 పార్ట్స్ ఉన్నాయండి. ఓకే, 12 పార్ట్స్ ఉన్నాయి, 12 పార్ట్స్ ఉన్నాయి. షెడ్యూల్స్ ఎన్ని ఉన్నాయి? షెడ్యూల్స్ వచ్చేసి 13 ఉన్నాయండి. షెడ్యూల్స్ వచ్చేసి 13 ఉన్నాయి. సో ఇది అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఇక్కడ పార్ట్స్, ఈ పార్ట్స్ మీద క్వశ్చన్ అడిగే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయండి. ఓకే, సో పార్ట్స్ మీద సో హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అనేది ఏ పార్ట్ లో ఉంది? ఓకే, సో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అనేది మనకు వచ్చేసి ఫోర్త్ పార్ట్ అండి. సో ఓకే, ఫోర్త్ పార్ట్ లో వచ్చేసి ఏపీ హైకోర్టు గురించి ఉంటుంది. ఇక్కడ పార్ట్స్ అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ పార్ట్ 1 వచ్చేసి ప్రిలిమినరీ గురించి, పార్ట్ 2 వచ్చేసి reorganisation of the state of Andhra Pradesh గురించి ఉంటుంది. The next part 3 వచ్చేసి మనకు రిప్రజెంటేషన్ ఇన్ the legislatures, legislatures లో మనకు లోక్సభలో కానీ సో స్టేట్ అసెంబ్లీ కానీ సో ఎన్ని సీట్స్ ఉంటాయి అనేది రెండు స్టేట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో పార్ట్ 4 వచ్చేసి హైకోర్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. పార్ట్ 5 వచ్చేసి authorisation of expenditure and distribution of revenues గురించి. పార్ట్ 6 వచ్చేసి appointment of the assets and liabilities అండి. ఓకే, సో ఇవి అసెట్స్ సంపద ఏంటంటే అప్పులు ఆస్తుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. పార్ట్ 7 వచ్చేసి provisions as to certain corporations గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఓకే, then next part 8 వచ్చేసి ప్రొవిజన్స్ యాజ్ టు సర్వీసెస్ గురించి. పార్ట్ 9 వచ్చేసి management and development of water resources. Okay, so ఇక్కడ వాటర్ రిసోర్సెస్ అనేది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా అబ్జర్వ్ చేయండి. పార్ట్ 9 అండి. సో పార్ట్ 9లో సో మనకు వాటర్ రిసోర్సెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇప్పుడు న్యూస్లో ఎక్కువగా వాటర్ రిసోర్సెస్ గురించి రెండు స్టేట్స్ మధ్య కూడా బంకచర్ల ప్రాజెక్ట్స్ గురించి నడుస్తుంది కదా. సో వాటర్ రిసోర్సెస్ అనేవి పార్ట్ 9లో ఉంటుందండి. So infrastructure and special economic measures అనేవి పార్ట్ 10లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి access to higher education. Okay, మనకు అడిగినటువంటి క్వశ్చన్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అడిగినటువంటి question, access to higher education అనేది ఆంధ్రప్రదేశ్ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఏ పార్ట్ లో మెన్షన్ చేయబడి ఉందంటే పార్ట్ 11 అండి. ఓకే, సో పార్ట్ 11 లో మనకు మెన్షన్ చేయబడి ఉంది. సో ఇది అబ్జర్వ్ చేయండి. ఓకే, the next part 12 వచ్చేసి లీగల్ అండ్ మిస్సెలేనియస్ ప్రొవిజన్స్ అనేవి పార్ట్ 12లో ఉన్నాయి. సో పార్ట్స్ వచ్చేసి 12, షెడ్యూల్స్ వచ్చేసి 13 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014లో పాస్ చేయడం జరిగింది. ఈ చట్టం ప్రకారము మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వచ్చేసి సో మనకు ఏంటంటే సో 13 జిల్లాలతోని, సో తెలంగాణ వచ్చేసి 10 జిల్లాలతోని సో విడిపోయిందండి. సో ఇది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది. ఓకే, then next వచ్చేసి ఇక్కడ సో మల్లకొండప్ప వారసత్వ ప్రదేశం ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో నెలకొని ఉంది? ఓకే, సో ఇది ఇక్కడ ఏంటంటే ఇక్కడ అనంతపురం అండి. ఓకే, సో మల్లకొండప్ప వారసత్వ ప్రదేశం అనేది ఇక్కడ మనకు అనంతపురం కాదు, ఇక్కడ ఆప్షన్ అనేది తప్పు ఇవ్వడం జరిగింది, చిత్తూరు అండి. ఓకే, సో చిత్తూరు రాయలసీమలో ఉన్నటువంటి చిత్తూరు డిస్టిక్ లో సో ఇది ఉందండి. ఓకే, సో ఇది the next వచ్చేసి ఇక్కడ సో మల్లకొండప్ప అనేది సో ఒక హిల్ అండి. సో హిల్ ఏరియా, సో కుప్పంలో చిత్తూరు డిస్టిక్ లో ఉందండి. కుప్పంలో చిత్తూరు డిస్టిక్ లో ఉంది. సో ఇది ఇక్కడ లార్డ్ శివ అండి. సో మల్లేశ్వర స్వామి, మల్లన్న స్వామి అంటే కదా. సో ఇక్కడ ఏంటంటే ఒక పీక్ ఉంటుంది. సో ఇది ఇక్కడ మనకు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ 3 డిస్ట్రిక్ట్స్, 3 స్టేట్స్ అండి, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అండ్ తమిళనాడు. సో ఈ 3 బార్డర్ లో ఉంటుందండి. సో ఇది ఏంటి మల్లప్ప కొండ అండి. సో మల్లప్ప కొండ. ఓకే, సో ఇది అబ్జర్వ్ చేయండి. Then next వచ్చేసి ఇక్కడ సో భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులకు సంబంధించింది కింది ప్రవచనంలో ఏవి సత్యం కాదు అంటున్నాడండి. ఓకే, సో ఏవి సత్యం కాదు అంటున్నాడు. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో రెండు స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అసలు రాజ్యాంగం 1950లో 5 ప్రాథమిక హక్కులు కలిగి ఉన్నాయి. కానీ 1978లో 44వ సవరణ ద్వారా ఆమోదించిన తర్వాత ఇప్పుడు 6 ప్రాథమిక హక్కులు ఉన్నాయి అంటున్నాడండి. ఓకే, సో 1950లో వచ్చేసి మనకు సో 5 ఉంటున్నాయి అన్నాడు. సో 90 ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి ఎన్ని ఉన్నాయి అన్నాడు? 6 ప్రాథమిక హక్కులు ఉన్నాయి అన్నాడు. ఇది అబ్జర్వ్ చేయండి. సో ఓకే, సో మనకు ప్రాథమిక హక్కులు అంటుండు. ఓకే, ప్రాథమిక హక్కులు ఏ రాజ్యాంగం నుంచి తీసుకున్నామో అబ్జర్వ్ చేయండి. ప్రాథమిక హక్కులు ఫండమెంటల్ రైట్స్ అనేవి మనకు అమెరికా నుంచి తీసుకోవడం జరిగిందండి. ఓకే, సో అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది. మరి భారత రాజ్యాంగంలో సో ఏ పార్ట్ లో ప్రవేశం ఉందండి ఫండమెంటల్ రైట్స్ వచ్చేసి పార్ట్ 3 అండి. ఓకే, సో పార్ట్ 3లో భారత రాజ్యాంగంలో పార్ట్ 3లో మెన్షన్ చేయడం జరిగింది. ఆర్టికల్ ఎక్కడి నుంచి అంటే సో ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ 12 నుంచి సో ఆర్టికల్ 35 దాకా కూడా సో ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయండి. సో ఇవి అబ్జర్వ్ చేయండి. ఓకే, అయితే మనకు ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ లో ఏ విధంగా ఉన్నాయి? ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ లో వచ్చేసి 7 ప్రాథమిక హక్కులు ఉన్నాయండి. ఓకే, 7 ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి.
7 ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి 1950లో. సో 1950లో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మనకు భారత రాజ్యాంగంలో వచ్చేసి 7 ప్రాథమిక హక్కులు ఉన్నాయి. అయితే ఇందులో వచ్చేసి 1978లో అండి, 1978లో 44th constitutional amendment అండి. 44th constitutional amendment ద్వారా ఏం చేశారంటే రైట్ టు ప్రాపర్టీ అనేది తొలగించడం జరిగింది. రైట్ టు ప్రాపర్టీ అనేది తొలగించడం ద్వారా ఒకటి తొలగించడం వల్ల ఎన్ని ప్రాథమిక హక్కులైనాయండి? 6 ప్రాథమిక హక్కులైనాయి. సో ఇవి అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఒరిజినల్ గా 7 ఉంటుండే, రైట్ టు ప్రాపర్టీ ఆర్టికల్ 31 ని తొలగించడం ద్వారా ఏమైంది, ఇప్పుడు ఒక ఆర్టికల్ తగ్గడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఫండమెంటల్ రైట్స్ వచ్చేసి 6 అండి. ఓకే, సో ఇది అబ్జర్వ్ చేయండి. మన క్వశ్చన్లో ఏమన్నాడు? సో ఇక్కడ 5 7 అన్నాడు, సో ఇక్కడ 6 అన్నాడు. సో ఇది తప్పు. మరి ఈ 6 ప్రాథమిక హక్కులు ఏంటివి చూడండి. సో ఇక్కడ ఈ 6 చూసినట్లయితే ఈ 6 ప్రాథమిక హక్కులు చూడండి. ఈ 6 ప్రాథమిక హక్కులు వచ్చేసి మనకు ఆర్టికల్ 14 నుంచి సో 18 వరకు ఏంటంటే రైట్ టు ఈక్వాలిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి. ఆర్టికల్ 14 నుంచి ఆర్టికల్ 18 వరకు రైట్ టు ఈక్వాలిటీ. ఆర్టికల్ 19 నుంచి ఓకే, సో 19 నుంచి 22 వరకు, సో ఆర్టికల్ 19 నుంచి freedom of speech and expression, so స్వాతంత్రం గురించి చెప్తుంది. సో the next వచ్చేసి ఆర్టికల్ 23 నుంచి 24 అండి, పీడనాన్ని నిరోధించే హక్కు, రైట్ టు ఎగనెస్ట్ ఎక్స్ప్లాయిటేషన్ గురించి. ఓకే, సో ఇది. The next వచ్చేసి మనకు ఆర్టికల్ 25 నుంచి 28 అండి. సో ఈ ఆర్టికల్ 25 నుంచి 28 వరకు right to freedom of religion, మత స్వాతంత్ర హక్కు గురించి చెప్తుంది. ఓకే, then next వచ్చేసి ఆర్టికల్ 29 టు ఆర్టికల్ 30 ఏం చెప్తుందంటే సో మైనారిటీస్ రైట్ల ప్రొటెక్షన్ అని. సో మైనారిటీస్ రైట్ ఏంటంటే లాంగ్వేజ్, స్క్రిప్ట్, కల్చర్ని ప్రొటెక్ట్ చేసుకోవడం గురించి చెప్తుంది ఇది. Then next వచ్చేసి ఆర్టికల్ 32 అండి. సో ఇక్కడ 32 వచ్చేసి కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ గురించి చెప్తుంది. సో ఏవైతే మనకు ప్రాథమిక హక్కులు ఇంప్లిమెంట్ కాకపోతే సో మనం హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ వెళ్ళి రిట్స్ ద్వారా మనకు హక్కులను ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆర్టికల్ 32 చెప్తుంది. సో మనకు 5 రిట్స్ ఉన్నాయి కదా, సో ఈ రిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఈ ఆర్టికల్ 32 ద్వారా సుప్రీంకోర్టుకి వెళ్ళవచ్చు. ఆర్టికల్ 226 ద్వారా మనకు హైకోర్టుకి వెళ్ళి ప్రాథమిక హక్కులను ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏమన్నాడంటే సో ఇక్కడ ఈ ఆర్టికల్ 32ను అంటే ఆత్మ వంటిది అని చెప్పడం జరిగిందండి. ఓకే, సో ఇవి ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయి మనకి ఇప్పుడు? 6 అండి. ఓకే, సో తొలగించినటువంటి ఆర్టికల్ ఏంటి? ఏ అమెండ్మెంట్ ద్వారా? 44th constitutional amendment act 1978లో తొలగించడం జరిగింది. మరి ఇక్కడ ఆర్టికల్ 14 నుంచి 18 వరకు సమానత్వపు హక్కు కలిగి ఉందన్నాడు. ఓకే, సో ఆర్టికల్ 14 నుంచి 18 వరకు సమానత్వపు హక్కు కలిగి ఉంది. సో ఇక్కడ అడిగింది ఏంటి? సత్యము కానిది అన్నాడండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, అడిగినటువంటి క్వశ్చన్ సత్యం కానిది ఏంటిదంటే ఆప్షన్ 1 అండి. ఓకే, సో ఇది option 1. So third option is the right one. Okay, so ఇది. Then next వచ్చేసి ఇక్కడ కింది వాటిలో ఆంధ్రప్రదేశ్లోని వ్యవసాయ వాతావరణ మండలాలలో సో పేరు కానిది ఏది అన్నాడు. ఓకే, సో ఇది అబ్జర్వ్ చేయండి. ఓకే, ఇక్కడ అగ్రో క్లైమాటిక్ జోన్స్ అండి. అగ్రో క్లైమాటిక్ జోన్స్ ఇవ్వడం జరిగింది. వాటి నేమ్స్ ఏంటి అని అడుగుతున్నాడు. ఇందులో కానిది ఏది అంటున్నాడు. గోదావరి జోన్ ఉంది కదా, సో గోదావరి జోన్ ఉంది. The next Pandavi zone అనేది సో లేదు. సో the next వచ్చేసి north coastal zone. The next వచ్చేసి స్కేర్స్ రెయిన్ఫాల్ జోన్, సో ఇది కూడా ఉంది. ఓకే, సో మనకు Andhra Pradesh లో నార్త్ కోస్టల్ జోన్ ఉంది. సో the next వచ్చేసి గోదావరి జోన్ ఉంది, కృష్ణా జోన్ ఉంది. Okay, so agro climatic zone temperature కానీ, సో ఓకే ఈ అగ్రో క్లైమాటిక్ జోన్స్ ఏ విధంగా డిసైడ్ చేస్తారు, టెంపరేచర్ కానీ, సో రెయిన్ఫాల్ కానీ, సో ఈ సాయిల్స్ కానీ, సో ఇవి బేస్ చేసుకొని మనకు అగ్రో క్లైమాటిక్ జోన్స్ అనేది డిసైడ్ చేస్తారండి. సో ఈ విధంగా ఇక్కడ చూడండి, మనకు గోదావరి బేసిన్ ఉంది, సో కృష్ణా బేసిన్ ఉంది, ఇవి రెండు ఉన్నాయి. The next వచ్చేసి స్కేర్సిటీ ఆఫ్ రెయిన్ఫాల్ అనేది మనకు రాయలసీమలో ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ area. The next north coastal zone అనేది సో మనకు Andhra Pradesh లో ఇటు చివరికి ఉంది కదా, సో ఈ డిస్టిక్ లో సో విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, సో ఈ ఏరియా వచ్చేసి మనకు సో ఈ గోదావరి కన్నా ఈ పైన ఉన్నాయి అన్ని కూడా ఏంటంటే నార్త్ కోస్టల్ జోన్స్ కిందికి వస్తాయి. సో ఇది ఇక్కడ అబ్జర్వ్ చేయండి. మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి నాట్ అన్నాడు, పేరు కానిది అన్నాడు, నాట్ అన్నాడు కదా. సో ఈ పాండవి జోన్ అనేది సో ఆన్సర్ అండి. ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే మనకు డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ Andhra Pradesh వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఏంటంటే ఒక 6 జోన్స్ ఉన్నాయి కదండి. So agro climatic zones, north coastal zones అండి. ఓకే, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, సో ఈ మూడు జిల్లాల్లో సో ఈ జోన్స్ నార్త్ కోస్టల్ జోన్స్ అంటాం. The next Godavari zone అండి. సో ఈ గోదావరి వచ్చేసి east Godavari, west Godavari zone. The next Krishna అండి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ మూడు జిల్లాలు. The next southern zone వచ్చేసి Chittoor, YSR Kadapa, Nellore. So the next scarce rainfall వచ్చేసి కర్నూలు, అనంతపురం. సో ఈ ఏరియాలో రెయిన్ఫాల్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మనకు ఇన్ జనరల్ వచ్చేసి టెంపరేచర్, రెయిన్ఫాల్, సాయిల్స్ ఈ పారామీటర్స్ బేస్ చేసుకొని చేయడం జరుగుతుంది కదా. సో అందుకే ఇక్కడ స్కేర్ రెయిన్ఫాల్ అనేది ఉంది కదా. సో ఇక్కడ కర్నూలు, అనంతపురంలో రెయిన్ఫాల్ అనేది చాలా తక్కువ ఉంటుంది. The next high altitude and tribal వచ్చేసి శ్రీకాకుళం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి అండి. ఓకే, సో ఇది అబ్జర్వ్ చేయండి ఇది. ఓకే, ఎన్ని జోన్స్ ఉన్నాయి మొత్తం? 6 జోన్స్ అండి. పాండవి జోన్ అనేది లేదు, ఇవి అబ్జర్వ్ చేయండి. The next వచ్చేసి కింది వాటిలో ఏ నది ఆంధ్రప్రదేశ్ గుండా ప్రవహించదు అన్నాడు. So okay, not. So which of the following rivers does not flow through the Andhra Pradesh అండి. ఓకే, సో ఆంధ్రప్రదేశ్ గుండా ప్రవహించని నది ఏది అంటున్నాడు ఇక్కడ. ఓకే, సో అబ్జర్వ్ చేయండి. సో వేదావతి నది. సో ఈ వేదావతి నది ఎక్కడ పుడుతుంది? సో వేదావతి నది వచ్చేసి మనకు కర్ణాటకలో పుడుతుందండి. ఓకే, సో ఈ కర్ణాటక నుంచి సో ఆంధ్రప్రదేశ్కు ఫ్లో అవుతుంది. సో ఒక మంత్రాలయం దగ్గర సో ఇది ఏం చేస్తుందంటే తుంగభద్రలో కలుస్తుందండి. ఓకే, తుంగభద్రలో కలుస్తుంది. ఈ తుంగభద్ర నది అనేది కృష్ణా రివర్ ట్రిబ్యూటరీ అండి. ఓకే, తుంగభద్ర నది కృష్ణా నది ట్రిబ్యూటరీ. సో ఈ విధంగా వేదావతి నది అనేది కర్ణాటకలో పుడుతుంది. కర్ణాటక నుంచి సో ఆంధ్రప్రదేశ్లోని తుంగభద్ర నదిలో కలుస్తుంది. తుంగభద్ర నది కృష్ణా నదిలో కలుస్తుంది. ఓకే, సో ఇది వేదావతి నది. The next వచ్చేసి పాలర్ నది ఉంటుంది. The next Godavari నది. సో మనకు గోదావరి నది ఎక్కడ పుడుతుంది? సో గోదావరి నది వచ్చేసి మహారాష్ట్రలోని నాసిక్ త్రయంబక్ అనే ప్లేస్ దగ్గర పుడుతుంది. అంటే 1400 కిలోమీటర్లకు పైగా ప్రవహించి గోదావరి అంటే ఇక్కడ బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది. ఓకే, సో ఆంధ్రప్రదేశ్లో మనకు గోదావరి నది పైన కట్టినటువంటి మేజర్ ప్రాజెక్ట్ వచ్చేసి ధవళేశ్వరం వద్ద సో మనకు సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ ఉంది కదా, సో ఇది ఒకటి, ఇది మనకు తెలుసు, ఇది తెలుసు. The next వచ్చేసి కావేరి అండి. సో ఇక్కడ కావేరి అనేది మనకి ఇక్కడ సో ఏంటంటే తమిళనాడు కానీ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పుదుచ్చేరి, సో ఈ స్టేట్స్లలో కావేరీ నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇది అబ్జర్వ్ చేయండి. Not the following so ఇక్కడ నాట్ అన్నాడు, not flow through the so Andhra Pradesh అన్నాడు కాబట్టి సో కావేరీ నది అండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక లుక్ అండి. సో ఏంటంటే సో మనకు ఏ నదులు, ఓకే, ఏ నదులు ఆంధ్రప్రదేశ్ గుండా ప్రవహిస్తాయి? సో గోదావరి నది అండి. సో గోదావరి నది స్పెషల్ గా మనకు అబ్జర్వ్ చేయండి. Then next Krishna ఇక్కడ వచ్చేసి మనకు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు మధ్య సో ఏ ఏరియాలో వచ్చేసి మనకు ఏంటంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అండి. ఓకే, సో ఇది మేజర్గా అబ్జర్వ్ చేయండి. Then next వచ్చేసి ఇక్కడ తుంగభద్ర నది అండి. ఈ తుంగభద్ర నది వచ్చేసి కృష్ణా రివర్ యొక్క ట్రిబ్యూటరీ. The next Penna నది అండి. సో పెన్నా నది ఇక్కడే ప్రవహిస్తుంది. The next పాలేరు నది. సో పాలేరు నది కూడా ఆంధ్రప్రదేశ్ గుండా ప్రవహిస్తుంది. ఓకే, సో ఇవి మేజర్గా ప్రవహిస్తున్నటువంటి నదులు అండి. శబరి ఒకటి, సిలేరు ఒకటి. సో ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో ప్రవహిస్తున్నటువంటి నదులు. ఓకే, సో ఇది. Then next వచ్చేసి ఇక్కడ సో కింది వాటిలో ఆంధ్రప్రదేశ్ పౌరులకు వన్ స్టాప్ పబ్లిక్ గ్రీవెన్సెస్ పరిష్కార వేదిక ఏది అన్నాడు. Okay, so one stop public grievances పరిష్కారం. సో గవర్నెన్స్ లో ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఏంటంటే ఒక పోర్టల్స్ కానీ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అఫీషియల్ గా రిలీజ్ చేసినటువంటి పోర్టల్స్ కానీ, ఏవైనా మనకు స్కీమ్స్ ద్వారా ఏవైనా పోర్టల్స్ కానీ రిలీజ్ చేస్తే గవర్నెన్స్ బేస్లో మనకు స్కీమ్స్ అప్లై చేసుకోవడానికి కానీ, సో ఈ విధంగా గవర్నెన్స్ పర్స్పెక్టివ్లో పోర్టల్స్ చూసుకోండి ఒకసారి. ఇలా వచ్చినటువంటి పోర్టలే ఇది అండి. సో స్పందన అనే పోర్టల్ అండి. ఓకే, ఈ స్పందన అనే పోర్టల్ ఏంటంటే పబ్లిక్ గ్రీవెన్సెస్ మీద సో కోసం చేసినటువంటి పోర్టల్ అండి. సో ఇది ఇక్కడ అబ్జర్వ్ చేయండి, స్పందన అనే పోర్టల్. Then next వచ్చేసి ఇక్కడ Telugu belongs to which language family? So Telugu ఈ కింది భాషా కుటుంబానికి చెందినది అంటున్నాడు. ఏ భాషా కుటుంబానికి చెందినది అంటున్నాడు. ఓకే, సో ద్రవిడియన్ ఇచ్చాడు ఆప్షన్స్, ఇండో యూరోపియన్ ఇచ్చాడు, టిబెటో చైనీస్ ఇచ్చాడు, ఆస్ట్రో ఏసియాటిక్ ఇచ్చాడు అండి. ఓకే, సో 4 ఆప్షన్స్ మనకు తెలుసు ద్రవిడియన్ అండి. Okay, so simple Dravidian states, Dravidian states ఉన్నాయి కదా. సో ఇది మనకు ఇండో యూరోపియన్ కాదు. The next Tibeto Chinese అనేది సో ఏంటంటే మనకు నార్త్ ఈస్టర్న్ లో ఉంటాయండి. సో నార్త్ ఈస్టర్న్ కానీ సో ఇలా నార్త్ లో ఉంటాయి. The next Austro Asiatic కూడా కాదు. సో ఇవన్నీ కూడా మనకు ద్రవిడియన్ స్టేట్స్ అన్నా కదా. సో ఇది అండి. సో ద్రవిడియన్ స్టేట్స్ వచ్చేసి తమిళ్, ఓకే, తమిళ్, Telugu, మలయాళం అండి. సో ఇవి మనకు Dravidian languages. Okay, so Tamil, Telugu, Kannada, Malayalam. Okay, so ఇవి నాలుగు ఉన్నటువంటి స్టేట్స్ వచ్చేసి ద్రవిడియన్ స్టేట్స్ అంటాం. ఓకే, సో ఇది అబ్జర్వ్ చేయండి. Then next వచ్చేసి ఇక్కడ ఏ చార్టర్ చట్టం ద్వారా గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక మండలిలో సో న్యాయ సభ్యునికి పూర్తి హోదా ఇవ్వబడుతుంది? ఓకే, సో ఇక్కడ వచ్చేసి మనకు చార్టర్ యాక్ట్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఓకే, సో ఇక్కడ చార్టర్ యాక్ట్స్ అనేది మనకు 1813 అనేది ఫస్ట్ వస్తుంది, ఆ తర్వాత 1833, సో 1853. ఓకే, సో ఇవి మేజర్గా మనకు ఉన్నటువంటి చార్టర్ యాక్ట్స్, బ్రిటిష్ వాళ్ళు మనల్ని రూల్ చేస్తున్నప్పుడు తీసుకొచ్చినటువంటి చార్టర్ యాక్ట్స్ అండి. సో ఇవి ఈ మూడు చార్టర్ యాక్ట్స్. అయితే మనకి ఇక్కడ చార్టర్ యాక్ట్స్ 1813 ద్వారా ఏం చేశారంటే ఎడ్యుకేషన్కి 1 lakh rupees ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఎడ్యుకేషన్కి సో 1 lakh rupees ఇవ్వడం జరిగింది. సో ఈ చార్టర్ యాక్ట్ ద్వారా. సో దీంట్లో వచ్చేసి మోనోపోలీ అనేది అన్నిట్లలో ఎక్సెప్ట్ టీ అండ్ ఓపియం తప్ప సో మోనోపోలీ మొత్తం కూడా ఎండ్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి కంప్లీట్ మోనోపోలీ అనేది ఎండ్ అయిపోయిందండి చార్టర్ యాక్ట్స్ 1833లో. ఇక్కడ మనకు చార్టర్ యాక్ట్ 1853లో ఏం చేశారంటే గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక మండలిలో న్యాయ సభ్యునికి పూర్తి హోదా ఇవ్వమన్నటువంటి చట్టం ఏదంటే చార్టర్ యాక్ట్ ఏంటంటే చార్టర్ యాక్ట్ 1853 అండి. ఓకే, సో ఇది రైట్ ఆన్సర్. Then next వచ్చేసి ఇక్కడ ఏం చేశారు ఈ చార్టర్ యాక్ట్ 1853 ద్వారా reduction in the number of board of directors. ఈ board of directors, court of directors వచ్చేసి రెగ్యులేటింగ్ యాక్ట్స్ ద్వారా తీసుకొచ్చారు కదా. సో ఇది అండి. Then next వచ్చేసి power to bringing a new presidency. Then next opening civil services for all అండి. సివిల్ సర్వీసెస్ అందరికి కూడా సో చేసినటువంటిది ఏంటంటే 1853. Then next వచ్చేసి expansion of governor general council. Governor general councils లో మెంబర్స్ ని ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఓకే, 6 నుంచి 16 వరకు ఇంక్రీజ్ చేయడం జరిగిందండి. సో ఇది ఇక్కడ అబ్జర్వ్ చేయండి. Then next వచ్చేసి హైదరాబాద్ రాష్ట్రంలో జాతీయవాద నేపథ్యంలో సో అంజుమెన్ ఏ మారేఫ్ అనే నిర్వాహకనను సో బాధ్యులు ఎవరు? సో ఇది వచ్చేసి ముల్లా అబ్దుల్ ఖయ్యూమ్ అండి. సో ఇతను సో జాతీయవాద పర్స్పెక్టివ్ లో ఈ సంస్థను స్థాపించడం జరిగింది, ముల్లా అబ్దుల్ ఖయ్యూమ్ అండి. ఓకే, సో ఇది ఇక్కడ అబ్జర్వ్ చేయండి, సింపుల్ లాజిక్. ఇక్కడ వచ్చేసి ఇదేంటి ఉర్దూ వర్డ్ కదా. సో ఇక్కడ త్రిపురనేని రామస్వామి చౌదరి, వెదిరి రామచంద్రారెడ్డి, ముగ్దుం మొయినుద్దీన్. సో ఇక్కడ సింపుల్ గా ఈ రెండు ఆప్షన్స్ కూడా ఎలిమినేట్ చేయవచ్చు. Okay, so Makhdoom Moinuddin and Mullah Abdul Qayyum. So ఇక్కడ ఈ రెండు ఆప్షన్స్ అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ముల్లా అబ్దుల్ ఖయ్యూమ్ అండి. నెక్స్ట్ అసాధారణ పరిస్థితిలో మినహా ప్రభుత్వ బాండ్లను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కొనుగోలు చేయకూడదని సూచించే ఏంటంటే ఆర్థిక బాధ్యత మరియు బడ్జెట్ నిర్వహణ చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? FRBM act అడుగుతున్నాడండి. Physical responsibility budget management act అనేది ఏ సంవత్సరంలో అమలులోకి వచ్చింది అంటున్నాడు. ఓకే, మనకు FRBM act వచ్చేసి ఏ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది? FRBM act వచ్చేసి 2003లో తీసుకురావడం జరిగిందండి భారత పార్లమెంట్లో. సో భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంవత్సరం వచ్చేసి 2003 అండి. ఏ సంవత్సరంలో ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిందంటే 2004 అండి. ఓకే, సో ఇది ఇక్కడ మనకు ఫిజికల్ డెఫిసిట్, రెవెన్యూ డెఫిసిట్, మన డెప్ట్స్ ఏంటి, సో అన్నీ చాలా క్లియర్గా మనకు ఫిజికల్ డెఫిసిట్ ఎంతలో ఉండాలి, సో లోన్స్ ఎంతలో ఉండాలి, అన్నీ కూడా physical responsibilities and budgets management గురించి మనకి యాక్ట్ అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఓకే, ఈ అన్నీ ఈ చట్టంలో క్లియర్గా ఉన్నాయి. సో ఇక్కడ ఇది 2004 సంవత్సరం నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. ఓకే, సో ఆప్షన్ వచ్చేసి 1991 కాదు, సో 2004 అండి. ఓకే, సో 2015 కాదు, సో ఇది కాదు, so 2004 right answer. Then next వచ్చేసి ఇక్కడ విజయనగరంలో జరిగే పశువుల వ్యాపార పండుగ. ఓకే, పశువుల వ్యాపార పండుగ, పండుగల మీద డెఫినెట్ గా ఒక క్వశ్చన్ వస్తుందండి. సో ఓకే, పండుగల మీద మనకు స్పెషల్ గా ఆంధ్రప్రదేశ్లో జరుపుతున్నటువంటి పండుగలండి. రీసెంట్ గా ఏంటంటే రొట్టెల పండుగ అండి. సో రొట్టెల పండుగ అబ్జర్వ్ చేయండి. ఈ రొట్టెల పండుగ ఏ జిల్లాలో జరుపుకుంటారు? ఓకే, రొట్టెల పండుగ ఏ జిల్లాలో జరుపుకుంటారు? నెల్లూరు జిల్లా అండి. పండుగల మీద డెఫినెట్ గా సో క్వశ్చన్ వస్తుంది. నెల్లూరు జిల్లాలో సో రొట్టెల పండుగ జరుపుకుంటారు. అయితే మనకి ఇక్కడ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే పశువుల వ్యాపార పండుగ అంటున్నాడండి. సో ఈ పశువుల వ్యాపార పండుగ వచ్చేసి ఎక్కడ అంటే సో పైడితల్లి అమ్మ ఉత్సవం అండి. సో ఇక్కడ పైడితల్లి అమ్మ ఉత్సవం అనేది సో ఇక్కడ ఆన్సర్ అండి. సో శ్రీకృష్ణ జన్మాష్టమి కాదు, సో తిరుపతి గంగ జాతర కాదు, then next వచ్చేసి అట్ల తద్దే కాదు. సో ఇది రైట్ ఆన్సర్ అండి. ఓకే, సో పైడితల్లమ్మ జాతర అనేది ఇక్కడ జరుపుకుంటారు. ఓకే, సో ఇది పశువుల వ్యాపార పండుగ అంటారు దీన్ని. ఏ డిస్టిక్ లో జరుపుకుంటారు పైడితల్లమ్మ జాతర వచ్చేసి విజయనగరం అండి. సో విజయనగరం జిల్లాలో జరుపుకుంటారు. సో పైడితల్లమ్మ జాతర వచ్చేసి శ్రీమాను ఉత్సవం అంటారండి. దీన్ని కూడా ఏమంటారంటే సిరిమాను ఉత్సవం, సిరిమాను ఉత్సవం అంటారు. సో ఇక్కడ విజయనగరం డిస్టిక్ లో ఆంధ్రప్రదేశ్ లో జరుపుకుంటారు. పైడితల్లి అమ్మవారిని ఉద్దేశించి జరుపుకుంటారండి. ఓకే, ఇది మేజర్ గా. The next వచ్చేసి కంపెనీల చట్టంలో నిబంధనల ప్రకారం ఆంధ్రప్రదేశ్ ను గ్యాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ రాష్ట్ర ప్రభుత్వ కంపెనీగా సో దీంట్లో కలుపుకొని ఉన్నది. సో ఇక్కడ డేట్స్ తో సహా ఇచ్చాడండి, 5th October 2005. Okay, so 5th October 2005 లో మనకు ఆంధ్రప్రదేశ్ లేదు కదా. సో the next వచ్చేసి 2nd September 2009. Okay, so ఇది the next వచ్చేసి నవంబర్ 2014, the next వచ్చేసి ఆగస్టు 2001. ఓకే, ఇక్కడ ఆన్సర్ వచ్చేసి 2nd September 2009 అండి. ఇది రైట్ ఆన్సర్. ఓకే, సో ఇది the next వచ్చేసి ఇక్కడ సో ఇది మనకు ఎక్స్పర్ట్ ఆన్లైన్ అకాడమీ ఓన్లీ 199 రూపీస్కి 25 టెస్టులు కండక్ట్ చేస్తున్నామండి. సో ఒక 20 టెస్టులు వచ్చేసి సెక్షనల్ టెస్టులు, 5 టెస్టులు వచ్చేసి గ్రాండ్ టెస్టులు అండి. సో మీరు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో జాయిన్ అవ్వండి. మన expert online academy app play స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, ఎగ్జామ్స్ రాయండి. సో ఓకే, జూనియర్ అసిస్టెంట్ అవ్వండి. Okay, all the very best. Thank you.